నమస్తే. ఉన్న ఊరిలో ఉపాధి కరువై భూలోక స్వర్గమని నమ్మి ఏజెంట్లతో ఏజెంట్లు వేలకు వేలు డబ్బులు పోసి ఇక్కడికి వచ్చినాక మోసపోయిన వాళ్ళను ఎంతోమందిని చూశాం. అలాగే కంపెనీలు కూడా చాలా కంపెనీలు సరైన జీతాలు ఇవ్వక ఉద్యోగం కోల్పోతే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న వాళ్ళను చూశాం. అలాగే ఇక్కడ మరణిస్తే ఇక్కడ నుంచి వారి యొక్క మృతదేహాన్ని భారత్కు పంపడానికి ఎన్ని వ్యవస్థలు ఉన్నాయో, ఎన్ని అవస్థలు ఉన్నాయో అవన్నీ మనం చూసినాం. తర్వాత ఏదైనా హాస్పిటల్లో ఉంటే వాళ్ళు బిల్లు కట్టలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నాయి, వాళ్ళకి ఎవరు సహాయం చేయక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం ఇవన్నీ చూసినాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని దుబాయ్లో helping Telugu U A E Telugu helping association organisation ఒకటి ఏర్పడ్డది. ఆ యొక్క ఆర్గనైజేషన్ ఈరోజు జబిల్ పార్క్లో సమావేశమైనది. ఆ దాని గురించి ఆ వీడియోలోకి పోయే ముందు మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సహాయమే మా ఆయుధం అంటూ యుఏఈలో తెలుగు హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ సమావేశం ఈరోజు జబ్లాలి పార్క్లో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలు చర్చించడం జరిగినది. వివిధ ఆర్గనైజేషన్ను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, నిధులు ఎలా సేకరించాలి, రిజిస్ట్రేషన్ చేయించడం దాని గురించి వివిధ అంశాల గురించి చర్చించడం జరిగినది. అలాగే నూతన కార్యవర్గ సబ్ కార్యవర్గం ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగినది. ఈ కార్యక్రమంలో చాలామంది పాల్ పాల్గొనడం జరిగినది. వారందరికీ ఆర్గనైజేషన్ తరఫున కృతజ్ఞతలు తెలపడం జరిగినది. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మనం ప్రతి నెల సమావేశం జరుపుకోవాలని ఆర్గనైజేషన్ తరఫున కోరడం జరిగినది.
అందరికీ నమస్కారం. ఈరోజు యుఏఈ తెలుగు హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్లో భాగంగా మేమందరం ఇవాళ జబీల్ పార్క్లో కలవడం జరిగింది. చాలా సంతోషం. మనం చేసే పనులు కూడా పది మందికి ఉపయోగపడేలా మనం చేద్దామని చెప్పేసి మన అన్నలందరికీ తెలియజేయడంతో వాళ్ళు కూడా అన్న మీతో పాటు మేము ఉంటామని చెప్పేసి వీళ్ళందరూ రావడం జరిగింది. అలాగే యుఏఈలో ఎవరికైనా బాధ వచ్చినా లేదంటే మీకు విజిట్ వీసాలో వచ్చి క్యాన్సలేషన్లో ఉన్న వాళ్ళైనా అన్న పని లేదు అని అంటే మా గ్రూప్ తరపున ఖచ్చితంగా పని దొరికే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి, మేము ఏదో పైసలకు ఆశపడి డబ్బులకు ఆశపడి పని చేస్తలేం. మా వంతుగా మేము స్వచ్ఛందంగా వచ్చి మా జేబు నుండి డబ్బులు జమ చేసి వాళ్లకు హెల్ప్ చేస్తున్నాం. అది కూడా కొంతమంది మీరు ఆలోచించుకోవాలి. వేరే దురదృశ దూర ఉద్దేశంతో ఉన్న వాళ్ళు మాత్రం ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మళ్ళొకసారి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా నా పేరు బొడ్డుపల్లి రాము, మాది జగిత్యాల డిస్టిక్, రాయికల్ మండల్, కొత్తపేట.
ఆర్గనైజేషన్ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు వేణుగోపాల్ భోగా. మాది చౌట్పల్లి విలేజ్, కమ్మర్పల్లి మండల్, జిల్లా నిజామాబాదు. నేను పనిచేసేది construction manager as a Kings Infratech building contracting. నేను ఇదే గ్రూప్లో సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు శ్రీహరి, కథలాపూర్ మండల్, అంబర్పేట్, జగిత్యాల డిస్టిక్. ఈ గ్రూప్కు సభ్యుల గురించి చెప్పగానే మేము వచ్చినాము. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందరికి.
పేరు వెంకటేష్, మాది నిజామాబాద్ డిస్టిక్, భీమ్గల్ మండల్, దేవునిపల్లి విలేజ్. ఇక్కడనే దుబాయ్లో ఆర్టీఏ బస్ డ్రైవర్గా పనిచేస్తున్నాను.
నా పేరు ఆకుల సురేష్, జగిత్యాల లోకలు. ఇక్కడ హౌస్ డ్రైవర్ చేస్తా, మేము మైదాన్లో ఉంటా. మేమందరము ఒక ముందుకు వస్తున్నాం దేనికైనా కానీ. ఇంకా ముందు ముందు ఇంకా మంచి కొన్ని పనులు ఇంకా చేస్తామని.
ఆ, నా పేరు చంద్రశేఖర్, ఆ, మెట్పల్లి మండలం, జగ్గాసాగర్ గ్రామం. నేను యాజ్ అ పర్సనల్ డ్రైవర్గా పనిచేస్తున్నా ఇక్కడ. ఆ, నేను కూడా ఒక ఆ, ఒక నేను కూడా ఒక మెంబర్ని. తెలంగాణ యుఏఈ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజర్లో నేను కూడా ఒక మెంబర్ని. సో ఈ యొక్క గ్రూప్ ద్వారా నేను ఒక చిన్న మెసేజ్ చేయదలుచుకున్నా ఏంటంటే, ఈ గ్రూప్ను చూసి చాలామంది ఇన్స్పిరేషన్ అయ్యి చాలామంది ఇంకా వేరే గ్రూప్ల వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. చాలా సంతోషం అందరికి.
గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు సాయి మహేష్. ఆ, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా, తాడూరు. Thank you.
నమస్కారం, నా పేరు నవే- నరేష్. నేను నిజామాబాద్ డిస్టిక్, ఆర్మూర్ మాది. నేను ఒక కంపెనీ డ్రైవర్గా వర్క్ చేస్తాను.
ఈ తెలుగు హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మేము జబీల్ పార్క్లో మీట్ అవ్వడం జరిగింది. సో ఈ గ్రూప్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, భవిష్యత్తులో మేము కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది అని చెప్పి చర్చించుకోవడానికి ఈరోజు మేము ఇక్కడ జబీల్ పార్క్లో మీట్ అవ్వడం జరిగింది. సో అందరికీ నా ధన్యవాదాలు. ప్రత్యేకించి నన్ను గ్రూప్లో యాడ్ చేసిన శ్రీకాంత్ అన్నకి, ప్లస్ గ్రూప్ మన అధ్యక్షుడికి బొడ్డుపల్లి శ్రీనన్నకి నా ధన్యవాదాలు. మాది ధర్మపురి. స- నా పేరు సాయి కుమార్. నేను ఇక్కడ డ్రైవర్గా వర్క్ చేస్తున్నాను.
మహేష్, మాది సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా, బోయినపల్లి మండల్, కోరి.
తెలుగు గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. నిజామాబాద్ డిస్టిక్, సిరికొండ మండల్, village Narsingpalli.
Hands and No Commission No Business Organization సభ్యులందరికీ నమస్కారం.
ఇది మనం ఓన్లీ కలయిక అనేది కలిసినాం. ఇందులో ఎలాంటి కమిషన్స్ కానీ ఎలాంటి బిజినెస్ కానీ ఉండదు. ఎందుకంటే మనం నలుగురికి హెల్పింగ్ చేద్దామనే ఉద్దేశం కొద్దీ ఈ గ్రూప్ తయారు చేసినాం. ఎందుకంటే మనతోటి మనం ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చినాం కాబట్టి నలుగురికి హెల్ప్ చేద్దామన్న ఆలోచనతోటి ఇంతమంది గ్యాదరింగ్ అయ్యి ఇక్కడ హెల్పింగ్ కోసం మనం ఇక్కడికి వచ్చినాం. కాబట్టి అన్నలు అందరు కలిసి దయచేసి మనం దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోదామని నేను అనుకుంటున్నాను. దయచేసి అందరు సహకరించాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. నాతోటి మిత్రులందరికీ నమస్కారం.
నమస్కారం, జై శ్రీరామ్. సాయుధమే ఆయుధం అని చెప్పేసి ఇక్కడ మన దుబాయ్లో యూఏఈలో దుబాయ్ గ్రూప్లో ఉన్నది, దుబాయ్ మన గల్ఫ్లో. ఓకే, ఇక్కడ నుంచి నన్ను రామన్న ఇక్కడ అడ్మిట్ చేసిండు.
సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నన్ను ఈ గ్రూప్లో యాడ్ చేసిన బొడ్డుపల్లి రామన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ నేను నాది జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం చందోలి గ్రామం. నా పేరు ఎనగంద్ర.
నా పేరు ఇబ్రాహీం, సరం మండల్, జగిత్యాల డిస్ట్రిక్ట్. మంచి పని ఏదైనా అన్న గారు, ఇది మంచి అంటే వర్క్, మంచి థాట్ ఇది. ఎంతో మంది చాలా మంది బాధపడుతున్నారు ఏదో జాబులు లేక ఏది లేకున్నా అని. కానీ ఇది ఒక థాట్తో ఇంతమంది యూనిట్ అయ్యి మంచి కాబట్టి అందరికీ సహకరించాలి ఎవరైనా.
జబలాల్లో లాజిస్టిక్స్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నా. సాయం మా ధ్యేయం ద్వారా నేను ఈ గ్రూప్లో యాడ్ అయినా. నాకు జంగం బాగా ఇందులో యాడ్ చేయడం జరిగింది. సో నా వంతుగా కొంచెం ఏదన్నా చేయాల్సిన సాయం ఏదన్నా ఉంటే నేను చేయడానికి ముందుకు వచ్చిన.
ఆ టైంకి ఆల్రెడీ.
గ్రూప్లో గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం. ఈ ఈ ఆలోచన అనేది చాలా గొప్ప ఆలోచన. ఈ గ్రూప్ ద్వారా ఎంతమందికి హెల్పింగ్ జరుగుతుందో అంతమంది మనకు కృతజ్ఞతగా ఉంటారు. మనం కూడా ఏం చేయాలంటే మన వీలైనంత మందం ఏ చిన్న ఆపద వచ్చినా, ఏ పెద్ద ఆపద వచ్చినా కలిసికట్టుగా ఉండి అందరికీ సాయం చేసుకోవడం అనేది ఇది చాలా మంచి విషయము, మంచి ఆలోచన. దీన్ని ఇంకా ముందుకు కొనసాగించాలని నేను కూడా కోరుకుంటున్నా. అయితే నా పేరు శ్రీనివాస్ రెడ్డి, మాది కామారెడ్డి. నేను ఇక్కడ టూరిజం కంపెనీలో పనిచేస్తా. నా ఓన్గానే వెహికల్ ఉంది, పనిచేస్తున్నా. నా వంతు కూడా నేను ఎప్పుడైనా నాకు వీలున్నప్పుడు నేను కంపల్సరీ నా వంతు కాదు నేను సాయం చేయడానికి ఎప్పుడైనా ముందుకుంటా. అందరికీ ధన్యవాదాలు. నన్ను ఈ గ్రూప్లో యాడ్ చేసినందుకు కూడా అందరికీ ధన్యవాదములు. అందరికీ ఎప్పుడైనా ఏ విధమైనటువంటి హెల్ప్ అయినా నన్ను ఆశ కోరుకోండి, చేస్తాను. So much.
మాది స్వగ్రామం భారత్లో తెలంగాణ జగిత్యాల రాయికల్ గ్రామం. నా గ్రామం India travel agency. ఈరోజు సమావేశమైన U A E Telugu helping hands association అందరికీ పేరు పేరున నమస్కారం. నేను ఈరోజే గ్రూప్లో జాయిన్ అయ్యడం జరిగింది. ఈ యొక్క ఆర్గనైజేషన్ యొక్క లక్షణాలు లక్ష్యాలు చాలా బాగున్నాయి. అయితే ఈ సందర్భంగా నేను ఇంతకుముందు రాము గారు మాట్లాడినట్టు మనం ఎలాంటి స్వార్థం లేకుండా హెల్ప్ చేస్తాం అనుకున్నాం, అలాగనే చేద్దాం. ఇంకొకటి నా తరపున నేను ఒక సలహా ఇస్తాను. ఇప్పుడు ఇక్కడ మనం వచ్చి ప్రతి ఒక్కరు ఏదో ఒక కంపెనీలో ఏదో ఒక కంపెనీలో మనం పనిచేస్తున్నాం. మనం ఇప్పుడు దాదాపు వెయ్యి మంది గ్రూప్ సభ్యులు ఉన్నాం కదా, మనమే ఒక వ్యాపారం ఎందుకు చేయకూడదు? మనమే మనము మనిషికి ఒక వంద రెండు వందలు ఐదు వందలు పెడితే ఒక కంపెనీ తయారవుతుంది. ఒక కెఫ్టేరియా పెట్టినా చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. మనము తెలుగు వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇక్కడ చూస్తే కేరళ కేరళ వా- కేరళ వాళ్ళు ప్రతి బిజినెస్లో కేరళ వాళ్ళే ఉంటున్నారు. మన తెలుగు వాళ్ళు ఎక్కడన్నా బిల్డింగ్ కడుతున్నారు అంటే అక్కడ మన తెలుగు వాళ్ళు ఉంటారు, లేబర్గా ఉంటారు. ఆ సిస్టమ్ను మనం మారుదాం. తెలుగు వాళ్ళు ఇక్కడికి వచ్చిర్రంటే ఇక వీళ్ళు ఒక ఇప్పుడు ఒకటి మనం చిన్నగా ఒకటి మొదలు పెడితే మనం పెద్ద పెద్ద కంపెనీలు కూడా మనం ఒక వెయ్యి మంది కంటే అది సామాన్యమైన విషయం కాదు. వెయ్యి మందిని తలుసుకుంటే ఎంత పెద్ద కంపెనీలు అయినా రన్ రన్ చేయొచ్చు. దీన్ని మనం ఈ కోణంలో మనం ఆలోచించి కంటే మనమే నలుగురికి జాబ్. ఇప్పుడు చిన్న ఇంకో ఇంకో చిన్న ఉదాహరణ చెప్తాను. చాలామంది ప్రైవేట్ వీసాలు వేసుకుంటున్నారు. మనమే ఒకటే ఒక కంపెనీ ఒక రెండు మూడు కంపెనీలు క్రియేట్ చేద్దాం. క్రియేట్ చేసి వచ్చిన వాళ్ళకు వీసాకు సేమ్ కాస్ట్ కాస్ట్ ఎంతో కొంత కంపెనీకి ఖర్చుల మందం చూసుకొని కాస్ట్ కాస్ట్ ఇద్దాం. ఈ ఆలోచన చేద్దాం మనం అందరం. ఈ దాని ద్వారా దాని ద్వారా మనకి ఆర్గనైజేషన్కు రేపు ప్రొద్దున ఏదైనా చేసడానికి కూడా డబ్బులు జమ అవుతాయి, ఇన్కమ్ కూడా ఉంటుంది. ఇక్కడ యూఏఈలో నేను సర్వే చేసిన దాని ప్రకారం ఏ వ్యాపారంలో కూడా నష్టం లేదు. హోటల్ కానీ ఇంకేదైనా కన్స్ట్రక్షన్ కంపెనీ పెట్టని ఏదన్నా కానీ ఏదైనా ట్రావెల్ ఫీల్డ్ కానీ ఏదైనా కానీ నష్టం మాత్రం లేదు. దాని ఆ కోణంలో మనం ఆలోచించడం ఆలోచించి మనం ఈ యొక్క ఈ ఈ సొసైటీని ముందుకు తీసుకుపోదాం. అరే సొసైటీ పెట్టడం అంటే వీళ్ళు నామకే హెల్పింగే కాదు, మన వాళ్ళు అక్కడ ఒక యుఏఈని ఒక హైన్లోకి తీసుకున్నారు అన్న విధంగా మనం తయారు చేయొచ్చు. వెయ్యి మందిలో వెయ్యి మందిలో మనం కనీసం ఒక రెండు వందల మంది ముందుకు వచ్చినా కానీ మనం అనుకున్న లక్ష్యం చేరవేరుతాం. ధన్యవాదాలు.
జగిత్యాల జిల్లా, రాయికల్ మండలం, అల్లీపూర్. అనేక డ్రైవర్ చేస్తాను.
నా పేరు జ- అన్నలందరికీ నమస్కారం. నా పేరు జంగం బాలకిషన్. మా నిజామాబాద్ డిస్టిక్, డిచ్పల్లి మండల్, గ్రామం వచ్చేసి రాంపూర్. గత దుబాయ్
ఈ సమావేశంలో పాల్గొన్న సభ్యులు తమ అమూల్యమైన సందేహాలను వెల్లించారు వెల్లడించారు. ఈ యొక్క సంస్థను ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దానిపై చర్చించడం జరిగినది. వారి వారి అభిప్రాయాలను ఈ సమావేశంలో వెల్లడించారు. చాలా సంతోషకరం. ఈ యొక్క సంస్థను రిజిస్ట్రేషన్ భారత్లో చేయించడమా, యూఏఈలో చేయించడమా, ఎలా ఉంటుంది, యూఏఈలో చేస్తే ఎలా ఉంటుంది, భారత్లో చేస్తే ఎలా ఉంటుంది అని చర్చించడం జరిగినది.
ఇప్పుడు అన్న అన్నట్టు కూడా గంతే యాభై మందితో ఇప్పుడు గ్రూప్లో ఏదో పెట్టినాం, పెట్టి అన్న చెప్పుర్రి అన్న చెప్పుర్రి అంటే అందరూ ఆన్సర్ ఇవ్వలేదు.
చాలామంది ఎక్కువ సభ్యులు భారత్లో మరియు యూఏఈలో రిజిస్ట్రేషన్ చేయించాలని నిర్ణయానికి వచ్చారు.
కానీ క్రికెట్ కొనియాలి, తొందర మరి కొనిద్దామా దాన్ని మనం ఒకటి పెడతాం. అప్పుడు మీరు అందరు అందరి ఆన్సర్లు వచ్చేదాకా ఆ మనిషి వెళ్ళిపోతారు, లేదంటే ఏదైనా మీకు.
యూఏఈలో రిజిస్ట్రేషన్ చేయించినట్టయితే వాటి యొక్క సాధక బాధకాలు ఏంటి అనేది.
ఈరోజు మనం దుబాయ్లో జబీల్ పార్క్లో కలుసుకోవడం జరిగింది. U A E Telugu helping hands organisation ద్వారా మన అన్నలందరూ కూడా అన్నా కలుద్దామన్న తర్వాత వెంటనే వీళ్ళందరూ రావడం జరిగింది. చాలా సంతోషం వచ్చిన వాళ్లకు, రాని వాళ్ళకు కూడా కొంతమంది డ్యూటీలలో ఉండి రాలేకపోయారు. కానీ సాయుధమే మా ఆయుధం అని చెప్పేసి చాలామంది వాళ్ళ ఫోన్లు కూడా చేస్తుర్రు, వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తుర్రు, అన్న మేము కూడా మీతో ఉంటామని చెప్పేసి ముందుకు రావడం జరుగుతుంది. ఈ యొక్క మనం చేసే మంచి పనికి ఇంకా ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఎవరికైనా ఆపదొచ్చినా, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి అన్న మాకు టికెట్ కావాలన్నా కూడా మేము ఖచ్చితంగా చేయడానికి మేము మా టీం అంతా ముందర ముందటుంటాం. కాబట్టి ఇంకా దీనికి కూడా సహాయపడే వాళ్ళు కూడా అన్న మా వంతుగా మేము కూడా మేము వస్తాం స్వచ్ఛందంగా, ఎవరికైనా మాకు తోచిన విధంగా మేము కూడా హెల్ప్ చేస్తాం అనుకునే వాళ్ళు కూడా అందరూ కూడా రావచ్చు. అందరికీ ఇన్వైట్ ఉన్నది దీనిలో, ఎవరు ఎవరి సొంతం కాదు ఇది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళకైనా రాలేని వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ మిత్రుడు బొడ్డుపల్లి రాము, మాది జగిత్యాల. అలాగే ఇంకా ఎవరైనా రావాల్సిందిగా అందరినీ మళ్ళా మళ్ళీ ఒకసారి పేరు పేరున కోరుకుంటున్నా. జై గల్ఫ్ అన్న, జై గల్ఫ్ అన్న, జై గల్ఫ్ అన్న.
జై జై గల్ఫ్.
సాయుధమే మా ఆయుధం, సాయుధమే మా ఆయుధం. Thank you అందరికి.
ఒక్క ఒక్క ముచ్చట మాట్లాడు.
ఇప్పుడు అన్న అన్నట్టు కూడా గంతే యాభై మందితో ఇప్పుడు నేను గ్రూప్లో ఏదో పెట్టినాం, పెట్టి అన్న చెప్పుర్రి అన్న చెప్పుర్రి అంటే అందరూ ఆన్సర్లు ఇవ్వలేదు. కానీ క్రికెట్ కొనియాలి, తొందర మరి కొనిద్దామా దాన్ని మనం ఒకటి పెడతాం. అప్పుడు మీరు అందరు అందరి ఆన్సర్లు వచ్చేదాకా ఆ మనిషి వెళ్ళిపోతారు, లేదంటే ఏదైనా మీకు ఫస్ట్ మనం ఈ యొక్క గ్రూప్ తరఫున సన్మానించుకుంటున్నాం. అయినా?
అన్నకు వీడ్కోలు దుబాయ్ నుంచి ఇండియా.
యుఏఈ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్కు చాలా అంటే చాలా కష్టపడుతుండు. ఎంతో మందిని మన గ్రూప్ ద్వారా కూడా మనం ఇవాళ పంపించడం జరిగింది. నిన్న కాక మొన్న మనం ఒక ఆంధ్రప్రదేశ్కు చెందిన ఏం పేరు చిన్నబాబు చిన్నబాబు అనే వ్యక్తిని కూడా మీరు కూడా చూసిరు, హాస్పిటల్లో అస్టర్ హాస్పిటల్లో ఉన్నాడు. అతనికి మన గ్రూప్ ద్వారా కూడా వెయ్యి ధరమ్స్ ఇచ్చి మనం పంపించడం జరిగింది. అదేవిధంగా అన్న ఇక్కడ పేషెంట్ ఉన్నాడు, ఇక్కడ ప్రాబ్లం ఉన్నది అని అంటే రాత్రి పగలు అనకుండా చూడకుండా కూడా డ్యూటీ ఇడిచిపెట్టుకొని కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం చేయడానికి అన్న.